ఎగిరెగిరి దంచినా అంతే కూలి ఎగరకుండా దంచినా అంతే కూలి అని ఇంతటి జీతానికి అంత శ్రమ పడ్డాయంటో నీ సన్నాయి నొక్కడు కొంచెం ఆపుతావా నడిచి వచ్చాను అందుకని లేట్ అయింది అసలు బస్సులో ఎందుకు రాలేదు ఈ రూపాయి మిగల్చడం కోసం ఒక్క రూపాయి మిగల్చడం కోసం అంత దూరం నుంచి నడిచి వచ్చారా ఏమిటో అరే ఏంటిది ఊరుకోరాదా ఊరుకో ఏమండి ఉల్లి టేప్ రికార్డర్ కొనుక్కోవడం కోసం మీరెంత ఎంత కష్టపడితే నాకు ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి ఇష్టాలు తీరాలండి కష్టాలు పడాలి